హాయ్ అండి అందరికీ. అందరూ ఇష్టపడే చికెన్ కర్రీ రైస్లోకి, గారెల్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ ఈజీగా నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. సింపుల్గా ఎలా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఆయిల్లో టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు గెంటెతో కొంచెం తిప్పుకోవాలన్నమాట. చూడండి, అడుగంటకుండా కొంచెం సేపు అలా తిప్పుకుంటూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం తొందరగా వేగుతాయి అన్నమాట. అందుకని సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని మళ్ళీ మొత్తం అంతా కలిసేంత వరకు గెంటెతో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా. చూడండి, ఇలా కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా గెంటెతో ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగంటుతన్నమాట. అందుకని అడుగంటుకోకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోతుందన్నమాట. పోయిన తర్వాత నేను చికెన్ అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. చూడండి, ఈ కడిగి పెట్టుకున్న చికెన్ అంతటినీ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, చికెన్ అంతటినీ కూడా ఇందులో వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ చికెన్కి పట్టేలాగా.
చూడండి, మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే మనకి చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే ఇలా కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు వాటర్ అన్నీ బయటకు, చికెన్లో వాటర్ బయటకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కారం వేసుకోవాలి. మనం ఎంత తింటామో అంత మనకు తగ్గట్టు కారం అనేది వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మసాలా కారము. ఆ మసాలా కారం అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి గరం మసాలా. ఈ గరం మసాలా కూడా ఇంట్లో తయారు చేసింది నేను. చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ వేసి ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను నేను. ఆ గరం మసాలా అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండు కొబ్బరి పొడి అనమాట. ఎండు కొబ్బరి పొడి కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూడండి, ఒక హాఫ్ వరకు కుక్ అయిపోయింది అనమాట చికెన్ అనేది. ఇందాక ఉల్లిపాయ ముక్కల్లోకి సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కర్రీ అంతట్లోకి కూడా టేస్ట్ చూసుకొని మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కొంచెం ఇంకొంచెం చికెన్ ఉడకాలి కదా, అందుకోసం అనేసి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంతకి తగ్గట్టు వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక మూత పెట్టుకొని ఉడికిందాక ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే చికెన్ ఉడికిపోతుంది అనమాట. ఈ ఫిఫ్టీ మినిట్స్ నేను మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. చూడండి, నీట్గా ఉడికిపోయింది ముక్క అనేది బాగా సాఫ్ట్గా. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది అన్నమాట. కొంచెం ఎక్కువ కావాలి గ్రేవీ అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. చికెను ఈ రైస్లోకి, చపాతీలోకి, గారెల్లోకి సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ అనేది. నేను నా స్టైల్లో చేసిన చికెన్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా లాస్ట్ ఫైనల్ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి, కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసాను అనమాట. మొత్తం అంతా కలిసేంత వరకు మన ఎమ్మీ ఎమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?